కావాలంటే.
ఎందుకు లేదు?
హ్మ్.
ఎందుకు చేయకూడదు?
అదే అంటున్నాను. హ్మ్.
వీళ్ళకి ఆ ధైర్యం చాలదు.
అదే అడుగుతున్నా. హ్మ్.
ఇప్పుడు మన ఇంట్లో గనక పాతకాలపు రోజుల్లో తండ్రి అంటే తాత అంటే భయం భయంగా ఉంటాం.
హ్మ్. హ్మ్.
వీళ్ళందరూ అట్టంటోళ్ళు.
హ్మ్.
పవన్ కళ్యాణ్కి ఏంటి చనువు ఉంది, బాగా గారాల మనవడికి చనువు ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ గారాల కొడుకు ఓ రకంగా సొంత కొడుకు దత్తపుత్రుడు కాబట్టి ఆటోమేటిక్గా చనువు ఉంది, ఏ నానా అనే టైప్లో ఉంది.
హ్మ్. అంతే దత్తపుత్రుడు. హ్మ్. దత్తపుత్రుడు. హ్మ్. హ్మ్. పైగా ధైర్యం కూడా ఉందేమో.
ఇంకోటి ఈయన వలన గెలిచామనేటటువంటి ఫీలింగ్ ఇప్పుడు కృతజ్ఞత చంద్రబాబుకు కూడా ఉంది కాబట్టి.
అదే అంటున్నాను. హ్మ్.
ఇంకోటి ఈయన్ని చెడగొట్టుకోవాలి అన్న ఆలోచన లేదు. మీరు అన్నట్టు బీజేపీకి ఏంటంటే అది మా మీద బతుకుతోందనే ఫీలింగ్ ఉండేది చంద్రబాబు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బీజేపీ వాళ్ళకి అధినాయకత్వానికైతే మా మీద చంద్రబాబు గెలుస్తున్నాడు అని ఫీలింగ్ ఉంది, కానీ లోకల్ వాళ్ళకి వచ్చేటప్పటికి అది లేదు.
హ్మ్. హ్మ్.
దాన్ని ఏమంటారు, ఆ స్వశక్తి ఫీలింగ్ లేదు.
హ్మ్.
బీజేపీ పరిభాషలో చెప్పేటటువంటి ఇండివిజువాలిటీ వాళ్ళు ఫీల్ కావాలి.
హ్మ్.
లేదా ఆ నియమించబడ్డటువంటి మంత్రులలో బానిసత్వ లక్షణాలు ఉంటున్నాయి తప్పించి పార్టీని బాగా మనం పార్టీ తరపున ఈ పదవులు పొందుతున్నాము, ఎంజాయ్ చేస్తున్నాం అన్న ఫీలింగ్ రావట్లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది బాబు గారి భిక్ష అన్న ఫీలింగ్లో ఉంటున్నారు.
హ్మ్. అదే. అవును.
తెలుగుదేశం మంత్రుల కంటే ఎక్కువ ఫీల్ అయిపోతున్నారు వీళ్ళు.
కానీ పవన్ కళ్యాణ్ గారి విషయంలో తానేంటో ఇండివిడ్యువల్‌గా ప్రూవ్ చేసుకుంటున్నారా? లేదంటే తనకి ఒక రూట్ క్లియర్ చేసుకుంటున్నారా? ఏర్పాటు చేసుకుంటున్నారా భవిష్యత్తుకి?
మంత్రివర్గం పరంగా ఆయన ఏంటో ఆయన ప్రూవ్ చేసుకుంటున్నారు, రాజకీయ పరంగా తన ఇండివిజువల్ దారి తయారు చేసుకుంటున్నారు,
హ్మ్. భవిష్యత్ రాజకీయాలకు ఒక స్కెచ్, ఒక మ్యాప్ రెడీ అవుతుంది.
ప్రిపేర్ చేసుకుంటున్నారు, అందులో డౌటే లేదు.
రైట్. రైట్. చూద్దాం. మొత్తానికి పవన్ కళ్యాణ్ గారి మీద ఫోకస్ అయితే పడింది ప్రజలది కూడా. తన శాఖలకు సంబంధించి తీసుకుంటున్న నిర్ణయాలు ఇండివిడ్యువల్‌గా, లేదంటే ప్రజల కోసం ఆయన చేసే